అమ్మయ్యా, మొత్తం 101 బుట్టయ్యా. బుట్టొక్కంటికి 100 రూపాయల 5 పైసలు చొప్పున 10,105 రూపాయల 5 పైసలు అయింది. కూలోడు ఛార్జీ 50 రూపాయల 5 పైసలు.
50 రూపాయల 5 పైసలా? అదేం రేటు?
మరి అదే రేటు. బాటా ఓడైతే 50 రూపాయలకి 49 రూపాయల 95 పైసలు నేస్తాడు. నేనేమో 50 రూపాయల 5 పైసలు నేసా. అదే తేడా.
ఏడిసినట్టుంది పొద్దుటే యాదవనస. అయినా నువ్వెక్కించిన బుట్ట కూలేటి?
ఏంటి బాబు, నేను చేసింది కూలి పని కదా, కూలి చేసినందుకు డబ్బులు ఇవా? ఇయ్యే. సరేగానే బుట్టల తాలూకు 5, కూలి తాలూకు 5, 10 పైసలు చిల్లరేది బాబు.
ఎల్లవా, ఆ మాత్రం డిస్కౌంట్ కూడా ఇవ్వేంటి?
ఇదేమన్నా కోపటెక్స్ అనుకుంటున్నావా డిస్కౌంట్లు రిబేట్లు ఇవ్వడానికి? ఇయ్యే.
ఎల్లవా, సిల్లర మాకున్నాయలా 10 పైసలు సిల్లర కోసం సత్తావేటి? ఇస్తానులే రేపు.
అమ్మా రేపా? ఒక్కసారి ఆడేముందో చూడు.
మీ అమ్మాయి
ఓరి నాయనో, ఈ ఊళ్ళో మూతి మీద మీసం వచ్చిన ప్రతి మగాడికి కొట్ట కూర్చున్న నా కూతురు ఫేసే తప్ప కొట్టు కట్టిన బోర్డు కనపట్లేదు. అటు కాదు, ఆ పక్కన చూడు.
అరువు మానభంగం. అదేంటి అరువు రేపు అంటారు కానీ అరువు మానభంగం ఏంటి?
రేపుకు తెలుగు పదం అదేనో. అరువు పెట్టమంటే మానభంగం చేసినంత పాపం. తితి.
మిగతా 90 పైసలు.
ఏంటే నీ ముష్టి 10 పైసల కోసం 90 పైసలు తిరిగిమంటావా? అందుకే ఈ దేశంలో చిల్లర కరువు అయిపోయింది. రేపు రా.
అంటే నువ్వు మానభంగం చేయొచ్చు, మేం చేయకూడదు అనమాట.
మేమంటే బోర్డు ఎట్టుకున్నామా? ఎలా మీ ఏగజాతి నాశనం అయిపోవాలి. నువ్వేంటే అట్ట బెల్లం గడ్డంకు సోత్తకోకుంటావో? ఈగలు బెల్లం తినిపోతుంటాను, తోలొచ్చు కదా.
సుబ్బయ్య గారు, శవం మీద పైసలు ఏరుకుంటున్నారా?
ఏం తప్పేంటి? శవం మించి వాలితే పావలా కాసు 10 పైసలు అయిపోతా, అత్తర్లో ముంచితే అర్ధ రూపాయి అయిపోతా. దాని ఇలువ దాందే, నా ఇలువ నాదే. అమ్మయ్యా, ఏం లేదురా, ఈగల పెంటపాలెం నుంచి నాకు పెళ్లి సంబంధం వచ్చింది. బస్సు ఛార్జీలకి మన డబ్బు ఖర్చు ఎందుకని ఈ ఏరుకుంటున్నా. బాగా నీరు సమయానికి వచ్చి వెళ్దాం పదా.
ఏంటి ఈ వయసులో మీ పెళ్ళ? పైగా ఇదే గెటప్ వెళ్తారా? ఏంటంటే బాగుండదు బాబు, మీకు దండం పెడతాను. పందిరిలో పందిలో చొక్కా కుట్టించుకోండి.
నేనే అంత ఎర్రి పప్పని సొంత డబ్బులతో సొక్కా కుట్టించుకోవడానికి 10 నిమిషాల పనికి డబ్బులు ఖర్చు పెట్టి సొక్కా కుట్టించుకోవడం ఎందుకురా? నీ సొక్కా వేసుకుంటా.
నా చొక్కా వేసుకుంటారా? మరి నాకు చొక్కా?
ఏంట్రా 10 నిమిషాలు యజమాని కోసం సొక్కా లేకుండా నిలబడలేవా? పళ్ళు రాలబడతా రా.
నువ్వు వేసుకున్న చొక్కా మళ్ళీ నేను వేసుకుంటే దురదలు కాదు, కుష్టి పుష్టి చేస్తా.
ఏంట్రా నసుకుతున్నా?
ఏమి లేదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ గొప్పతనం గురించి ఏం మాట్లాడాలని ఆలోచించి చస్తున్నా.
బాగా ఆలోచించు రా.
వస్తున్నా. ఊరుకోండి, దరిద్రంగా ఉంటుంది.
సర్లేవా ఎదవా, అని గురించి బాగా చెప్పు.
బాగా ఆలోచించి చెప్పాలంటే మా అయ్యగారు లక్షల కాస్తిపరుడు. ఊళ్ళో సంత పందినంత కిరాణా కొట్టుంది. అంతేకాదు ఊళ్ళో పండిన పంటంతా హోల్సేల్ గా మా అయ్యగారే వ్యాపారం చేస్తుంటారు. అంతేకాదు ఈ చొక్కా ఆయిందే.
అసలు ఆ చొక్కా మాట ఎందుకు ఎత్తినట్టు?
అరువు చొక్కా ఏమో ఒకటి కృష్ణారావులో ఉన్నాడు.
ఏంటా గుసగుసలు? కట్నం గురించా?
పదండి, అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం.
రండి. అయ్య బాబోయ్, ఇలా తోసాడండి నా పందిరి.
ఎందుకు దొయ్యండి నాన్న? ఈ చొక్కా నాదని చెప్పావు కదా.
చెప్పాను, తప్పే ఉందండి.
తప్పులేదు నాన్న, 1000 అబద్ధాలాడైనా ఒక్క పెళ్లి చేయమన్నారు.
అవును.
నువ్వొక్క నిజం చెప్పి నా పెళ్లి చెడగొట్టావు కదా నాన్నా.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
ఇది నా చొక్కాయి కదా, ఇది నా చొక్కాయి కదా, ఇది నా చొక్కాయి కదా, ఇది నా చొక్కాయి కదా.
అయ్యో నా చొక్కా, నా చొక్కా, నా చొక్కా, నా చొక్కా అయ్యా.
పళ్ళు రాలిపోతాయి.
అయ్యో అయ్యో అయ్య బాబోయ్.
ఏదో కొండల బాట పోయంకటారమణ, ఎన్ని మెట్లెక్కినా కానీ రాదేమయ్యా. అయ్యా, రెండు నేత్రములు ఒక లెగ్గు లేని బెగ్గర్ని బాబు. 2 రూపాయలు దానం చేసి డైరెక్ట్ గా తార్ రోడ్డు మీద స్వర్గానికి వెళ్తానికి ట్రై చేయండి బాబు. ఏదో కొండల వాడ.
చి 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 చి, నీకు ఎదవ బతుకేంటి బాబు? అడుక్కోవడానికి అర్థం పర్థం ఉండాలయ్యా. నువ్వు చేస్తున్న ఎదవ పనికి నిన్ను ఇక్కడికిక్కడ నరికేద్దామనుంది, కానీ గుడైపోయింది బాబు. నీకు ఈ కర్మేంటి బాబు, నీకు ఈ కర్మేంటి బాబు?
సరే, అర్థం పర్థం లేకపోవటం ఏంటి? నాకు ఎర్రముష్టిపాలెం నుంచి మళ్ళీ పెళ్లి సంబంధం వచ్చిందిరా. మరి అక్కడికి వెళ్తానికి ఛార్జీలు గట్రా కావాలి కదా, అందుకని ఈ ఐడియా వేశారన్నమాట.
మళ్ళీ పెళ్లి సంబంధం వచ్చిందా? అమ్మో, అంటే ఈ చొక్కా కేసు వచ్చిందనమాట. నేను ఈ చొక్కా ఈను, నేను ఈను.
పెళ్లి సంబంధం నాకు, నీకు కాదు. అవతల బస్ టైం అయిపోతుంది, చొక్కా అయిపో.
ఒక చొక్కా కుట్టించుకోవచ్చుగా. ఇక్కడే తినాలండి, జేబులు వేసుకోకూడదు.
నేనేం తెలివి తక్కువని కాదు, కొట్టు బిడ్డ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. ఇదిగో అనవసరంగా ఆలస్యం చేయపోక. ఈ పిల్ల నాకు నచ్చేసింది.
అనవసరంగా తొందరపడి పిల్లకి పని రేకండి.
ఏ
ఏంటంటే అమ్మాయికి కన్ను లేదండి, నోరు బాగా చిన్నదండి,
ఇంకొక అన్నుందిగా, తక్కువ అన్నం తింటది,
అమ్మాయి బాగా పుట్టిదండి బాబు.
జుట్టు అందులేవో. ఇదిగో ఆ పిల్ల సంగతి నాకు వదిలేసాయి. పెళ్ళోళ్ళకి నా గురించి చెప్పు.
<laughs> సోదర సోదరి మండలారా, మా అయ్యగారి గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే ఈ మండలంలో మా అయ్యగారు చేయని హోల్సేల్ వ్యాపారం లేదు. హోల్సేల్ గా కొబ్బరికాయ వ్యాపారం మా అయ్యగారిదే. అంతేకాదు హోల్సేల్ గా బెల్లం వ్యాపారం మా అయ్యగారిదే. అంతేకాదు హోల్సేల్ గా ధాన్య వ్యాపారం మా అయ్యగారిదే. అంతేకాదు ఆ చొక్కా సంగతి నాకు తెలియదు.
అంటే ఆ వేసుకున్న చొక్కా అయింది కాదా?
అలా అడ్డదిడ్డమైన ప్రశ్న లేకండి. ఆ చొక్కా ఆయనదైతే నాకేంటి, కాకపోతే నాకేంటి?
అసలు ఈ చొక్కా కూడా అంటే బాబు?
అదేనండి బాబు నా కర్మ. మీరేం చెప్పమన్నా చెప్తాను కానీ ఆ చొక్కా గురించి నా కుతికి మీద కత్తి పెట్టినానని చెప్పనండి బాబు.
అంటే ఆ ఇరువు చొక్కా ముష్టడుక్కుని వేసుకొచ్చాడనమాట.
ముష్టడుకునేసుకొచ్చాడు, శవం మీద తీసుకొచ్చాడు, నాకు తెలియదండి బాబు. మీకు దండం పెడతాను, ఆ చొక్కా గురించి నన్ను అడగొద్దండి, మీ కాళ్ళు పట్టుకుంటాను బాబోయ్.
లే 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 లే, ఆ ప్లేట్ అక్కడ పెట్టు. నడు బయటికి, నడు బయటికి.
నడు,
నువ్వు కూడా నడు, నడు.
నడుస్తాను బాబు, నడుస్తాను.
నానా, అసలు ఆ చొక్కా గురించి అక్కడ ఎందుకు ప్రస్తావన తెచ్చావు?
నేను చొక్కా గురించి ఎప్పుడు మాట్లాడానండి?
అవునాన్న, నువ్వు నా చొక్కా గురించి మాట్లాడలేదు, నా పెళ్లి చెడగొట్టలేదు. నేను
అయ్యో, ఆ చొక్కా రాదండి.
ఈ చొక్కా నీదే, నేను చెప్పలేదే, అసలు నేను చొక్కా చెప్పలేదే.
అయ్యో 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 అయ్యో, ఆడికి అసలు నేను సంబంధం చూడను.
కుళ్ళు చచ్చినోడా, పుచ్చిపోద్ది.
ఆడికి చేతబడి చేయిస్తా, పిచ్చి ఇంజక్షన్ చేయించి పిచ్చెక్కిస్తా, ఎయిడ్స్ కొనుక్కొచ్చి వాడికి అతికిస్తా. అయ్యి బాబోయ్, ఏంటండి అలా గాడితందన్నారేంటండి?
ఏం లేదు నాన్న, నువ్వు నాకు చేతబడి చేయిస్తా అన్నావు కదా, అందుకని నీకు నేను కాలుబడి చేయించానన్నమాట. ఏంట్రా నువ్వు నాకు పిచ్చి ఇంజక్షన్ ఇప్పిస్తావా, చేతబడి చేయిస్తావా, ఎయిడ్స్ వ్యాధి అంటిస్తావా? ఇవాళతో నీ ఉద్యోగం ఫట్, వెళ్ళిపో.
చేయి, నా ఉద్యోగం పట్టన తర్వాత నువ్వు నన్ను టచ్ చేసే అధికారం కూడా నీకు లేదు. చేయి. చాలా thanks అండి గురుగారు, ఎంతకాలానికి అన్నారు నీ మాట. వస్తానండి.
పండు.
ఎవరికా? మీ నాన్నకి నాకు పందిరి అయిపోయిన తర్వాత పండు అంటే ఎక్కడి నుంచి వస్తుంది? పండు పండు అంట పండు.
చూడరా.
ఓరి నీ పాదు మీద నా పందిరి ఇంకా ఓడి వేసుకోలేదంట్రా. ఆ సుబ్బయ్య గారు నాటు పందిలా పరిగెట్టుకుంటూ వస్తున్నాడు. వాడి కోసం 6 తట్ల పేడ 10 రూపాయలు చిల్లర ఖర్చు పెట్టాను. యాక్షన్ సెంటిమెంట్ డైలాగ్స్ గుర్తున్నాయి కదా? వేసుకో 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 వేసుకో.
నువ్వు తిరుగు.
రారా రా.
అబ్బో, ఎవరు నువ్వు?
కనిపించడం లేదు కన్నె పిల్లని,
అబ్బో, ఎవరు తాలూకో?
సూరిపండు మేనకోడల్ని.
మా సూరు పండుగడి మేనకోళ్ళవా? ఈ ఊరు వచ్చినప్పటి నుంచి ఆ నా దగ్గరే పని చేస్తున్నాడు, తనకి ఎవరు లేరని చెప్పాడేంటి?
మా అమ్మ పెద్ద మనిషి అవగానే లేచిపోయింది. నేను పుట్టగానే మా నాన్న కూడా మమ్మల్ని వదిలేసి లేచిపోయాడు. నెలల క్రితం మా అమ్మ కూడా చచ్చిపోయింది.
పాపం.
అప్పటి నుంచి శవం మీద పైసలు ఏరుకుంటూ బతుకుతున్నాను. అది చూసి మా మావయ్య నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు.
నవ్వుచ్చి నవ్వుచ్చి. నీ పేరేంటి?
జ్యోతిమాలిని.
జ్యోతిలక్ష్మి జయమాలిని కాకుండా ఈ మధ్యలో పేరేంటి?
ఇద్దరి అందాలు నాలో ఉన్నాయని ఇద్దరి పేరు కలిపి పెట్టారు. ఏంటలా చూస్తున్నారు? వదలండి, ఎవరన్నా చూస్తారు. మావయ్య!
ఎవరండి మీరు? చేయి కాడలేదు.
నేను రా.
ఓ సుబ్బయ్య గారు మీరా? నెత్తను ముసుగేసుకొని తీసుకెళ్ళటానికి నేను కాకులకు పిండాలని పెట్టడంలా.
చంద్రబాయ్, యజమాని నన్ను పట్టుకుని ఏంట్రా మాటలా?
ఏంటి నా ఉద్యోగం పీకేసిన తర్వాత మీకు నాకు మధ్య ఏంటి పందిరి?
ఆ పీకుతాను రా, కోపం వచ్చినప్పుడు పీకుతాను, ప్రేమ వచ్చినప్పుడు నాకుతాను. ఏ మీ అక్క కూతురుని తీసుకొచ్చావంట కదా, పిల్ల ముగ్గట్టిన అరటిగలలాగా పెట్ట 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 పెట్టలాడిపోతుందిరా. ఇదిగో జ్యోతిమల్ని, ఒక గ్లాసుడు మంచినీళ్ళు తెచ్చి పెట్టవా?
ఏంటి అప్పుడే తమరు రావటం, పేరు దగ్గర నుంచి గోరు వరకు అన్ని విషయాలు తెలుసుకోవడం అయిపోయిందా? ఏమంటే మీకు దండం పెడతాను, మీ గద్ద చూపు ఆ పిచ్చుక మీద పడేయకండి. అది పెద్ద మనిషి అయి 4 సంవత్సరాలు అయింది, కోడి లేచుకుని 4 రోజులైంది, పైగా పందిరేయాల్సిన పిల్ల, దాని సంబంధాల కోసం చూస్తున్నామండి.
పెళ్లి ఖాయమైపోయిన తర్వాత సంబంధాలు చుట్టమేంట్రా?
పెళ్లి ఖాయమైపోయిందా? పెళ్లి కొడుకు ఎవడు?
ఎదురుకుండా నన్ను పెట్టుకుని పెళ్లి కొడుకు ఎవరా అని అడుగుతాంటే
మీరా? మా జ్యోతిమల్లి ఏమన్నా కన్ను ముక్కు దిక్కు ముక్కు లేని పిల్ల అనుకున్నారా?
నాకు మాత్రం ఏం తక్కువరా, లక్షలు ఆస్తుంది.
ఏ లాభం చొక్కా లేదు.
కొట్టిస్తా. ఈ రోజు నుంచి చొక్కాలే చొక్కాలు. ఒరే సూర్యబండు, ఎన్నాళ్ళు నేను కట్నం కోసం ఆశపడి పెళ్లి చేసుకోవాలనుకున్నాను రా. జీవితంలో మొట్టమొదటిసారి ఇవాళ నిర్ణయం తీసేసుకున్నాను రా.
ఏమని?
లవ్ మ్యారేజ్ చేసుకుందామని.
ఏం మ్యారేజ్ చేసుకుందామని?
Love marriage.
ఇంత లేత వయసులోనా?
ఇదిగో వయసుతో సంబంధం ఏంట్రా? చూడు, పిండాలు తిని పెంచిన కండలు చూడరా. కాదనుకురా, ఆ పెళ్లి ఖర్చంతా నేనే పెట్టుకుంటాను రా.
నేను ఖచ్చితంగా కాదంటాను. నేను చచ్చినా ఒప్పుకోను.
పట్టు చీరలు కొని పెడతాను, బంగారం పెడతాను. కాదను బాక, నేను లగ్గం పెట్టించేసుకుంటాను అంతే.
ఏడే చొక్కా కుట్టించుకోవడం మర్చిపోకండి. ఆహా, ఓహో, ఓరి నీ సిగ్గు మండా, నీ సోకులు వగలు చూస్తుంటే పెంట మీద పందిరేసినట్టే ఉంది. కానీ ఇగో ఈ పాలు తాగించడం మాత్రం మర్చిపోక.
సూరిపండు, సూరిపండు,
వస్తున్నానండి, వస్తున్నానండి.
ఏంట్రా ఆలస్యం?
మీదే ఆలస్యం, మేము కూడా రెడీయే.
నేను రెడీ. నేను రెడీ అంటావేంట్రా? నువ్వెందుకు?
నేను కాదండి, అమ్మాయిని లోపల పంపడానికి.
తొందరగా పంపించు, ముహూర్తం టైం అయిపోతుంది.
ఓరి నీ సిగ్గు మీద పందిరయ్యోయ్, అభం శుభం తెలియని పసిపిల్ల, పందిరెక్కని పిల్ల తీగ నీ చేతుల్లో పెడుతున్నాను, ఎలా చూసుకుంటావో ఏమో.
తెలుసురా బాయ్, ముద్దుల్లో ముచ్చెత్తాను. చూసావు కదా, పగలుని పెట్టాను. సరే కానీ దీని సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి పడుకోండి.
దా దా, ఛాన్స్ దొరికిందిరా.
వేరే వేరే గదుల్లో పడుకోండి.
అలాగే.
ఇప్పుడు వస్తా. కూర్చో. చిచ్చిబుచ్చి. ముసిని దుంపదగ, రూపాయి లడ్డు నేలపాలు చేసావు కదంటే. ఎరుకుదన్నా.
ఛీ, నేను ఏరుకోను.
ఇదిగో పోనీ ఈ అరటి పండు తిను.
ఛీ, మీ పండు మీరు తినండి, నా పండు నేను తింటాను.
అదేంటి శోభనం రోజున విడివిడిగా పండు తినకూడదు, ఒకే పండు ఇద్దరు తినాలి. పట్టు అమ్మ తినమండు తినమా.
ఛీ, వద్దు, తిన్నా, నేను తిన్నాను నానా, నాకు వద్దండి.
ఇదిగో జ్యోతిమల్లి, ఇదిగో నా మాట ఇదిగో ఇదిగో ఆగవే, ఇదిగో చేతిలో పండు రాలిపోతున్నాయి, పండు రాలిపోతున్నాయి.
వద్దంటే వింటే అయ్యో నాకు వద్దండి, నేనేం తిన్ను, మీరే తినండి.
అయ్యో అయ్యో ఇదిగో అమ్మంటుండు. అదే మరి మొండి కత్తి బాగా. ఇదిగో అబ్బో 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 నాయన అబ్బో అమ్మో.
నాకు వద్దు. ముందు ఈ పాలు తాగండి.
చాలు చాలులే గానీ ఇంక ఈ పందిరి బిగేసి బుద్ధిగా స్కూల్కి వెళ్ళు. ఏంటో రే సుబ్బయ్య, నీకు చొక్కా ఎందుకురా? జీవితంలో మొట్టమొదటిసారి చొక్కా కుట్టించుకుని వేసుకున్నావురా. నీ బతుకు పందిరి మంచం అయిపోయిందిరా. నీకు చొక్కా అచ్చి రాలేదురా రే. ఏంటో రే, నన్ను నానా తిప్పలు పెడతావా? దొరికిపోయావురా, దొరికిపోయావురా సుబ్బయ్య. నా మేనకోడల్ని శోభనం రాత్రి మర్డర్ చేశావు. ఆటండి ఈ పాయింట్ మీద అల్లుతాను చూడు పందిరి. ఇంక మీ నాన్న బతుకు కబడ్డీ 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 కబడ్డీ. ఏంటో చూస్తా పదా. అయ్యో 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 అయ్యో, ఓస నీ పాదు మీద నా పందిరి ఏంటలా రెచ్చిపోతున్నావంటే?
మా నాన్న రోగం కుదిర్చేసావుగా, ఇక మన పెళ్ళైపోతే మన జీవితమే మళ్ళీ పందిరైపోద్ది. నేను తీగ, నువ్వు పందిరి. నేను నిండా పాకి నిన్ను అల్లుకుపోతాను.
ఉండు తర్వాత బాగుంది కానీ అదిగో వస్తున్నాడు, వాడికి ఫైనల్ కోటింగ్ ఇవ్వాలి. లే లే లే.
అబ్బా, ఒరే సూరిపండు, మా జ్యోతిమాలిని గురించి నేను తిరగని ఊరు లేదు, తిరగని ఈది లేదు, ఎతకని చెరువు లేదు, ఎతకని బావి లేదురా. నీకు కాని కనిపించిందా?
ఎట్టా కనపడుద్దండి? కట్నమే లేదన్న కోపంతో నా మేనగోడని గొంతు పిలిచి చంపేసి మాయం చేశావు కదా. ఆటోమేటి ఇప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్ళి రిపోర్ట్ ఇస్తా, నిన్ను మర్డర్ కేసులు ఇరికిస్తా, నీ పాడ మీద పందిరేస్తా.
నేను దాన్ని మర్డర్ చేయటం ఏంట్రా? ఇదంతా అబద్ధం.
అబద్ధం కాదండి, ఊరంతా కుక్కరకోని కోడెక్కొస్తుంది. నేను పోలీస్ స్టేషన్కి వెళ్తా.
అయ్య బాబోయ్, ఒరే సూరిపండు చెప్పేదనరా, అట్ట కూర్చో చెప్తా.
ఉండే కూర్చుంటా ఉండు.
కూర్చోరా, కూర్చో, కాలు ఇక్కడ పెట్టినా. ఒరే, ఎన్నాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టానని ఆ కోపంతో నా మీద ఎంత కచ్చ కడతా ఉంటా. ఇవాళ నుంచి నువ్వు చెప్పినట్టల్లా ఇంట. అమ్మా, నువ్వు కొంచెం దూరంగా ఉంటావా తల్లి? నానా, ఈ రోజు నుంచి నీకు గుమ్మడి గింజంత బెల్లం పెడతా, 12 పంచదార పలుకులు పెడతా,
ఆహా, ఓహో,
కాకుల దగ్గర ఏరుకొచ్చిన పిండాలన్నీ నీ ఇష్టంలో వేస్తా.
చెప్పు తీసుకొని కొడతా. చేతి దరిద్రుడా, నీలాంటి శనిదానాలు పుచ్చుకునేవాడు మాట చచ్చినా నమ్మను. నేను పోలీస్ స్టేషన్కి వెళ్తా, నేను వెళ్తాను.
నేను జైలు పాలైపోతే నా బిడ్డ బతికేమైపోద్దురా? నువ్వేం మాట్లాడబెట్టే?
సూరిపండు, మా నాన్న ఏమైనా చేయదలుచుకుంటే నన్ను చంపి నా శవం మీద నుంచి నడిచేళ్ళు.
ఓసని అమ్మ కడుపు మాడ, ఈ సెంటిమెంట్ పందిరేంటి?
అవును నాన్న, నేను చేసిన తప్పులన్నీ క్షమించి నా బిడ్డ మెళ్ళ తాళి కట్టి దాన్ని ఏలుకోరా నాన్న.
నాన్న, నువ్వు అన్నీ మర్చిపో. నేను వెళ్ళి పళ్ళు తెస్తాను, ఆయన కాళ్ళు కడిగేసి.
కూతుర్ని అడ్డం పెట్టుకుని బతికిపోయావు. సిట్ డౌన్, కూర్చో కూర్చో. ఏయ్,
ఎవరు వచ్చారు?
ఏంట్రా ఏంటలా పిచ్చి చూపులు చూస్తున్నావు? ఇక్కడ పిలిచేది పొద్దున్నే ఊళ్ళో ఎవరు చేస్తాడా ఆ శవం మీద డబ్బులు ఏరుకుందామన్న దరిద్ర బుద్ధి తప్ప కొట్లో పనిచేద్దాం లేదు. రేపు పొద్దున్న నువ్వు చచ్చాక నీ శవం మీద పైసలు కూడా నువ్వే ఏరుకుంటావురా దరిద్రుడా. అవును రే, ఆఫ్టర్ ఆల్ సర్వెంట్ గాడివి, నెలకి 9 రూపాయల జీతం, ఓనర్ ముందు పంచె
అమ్మయ్యా, మొత్తం 101 బొట్టయ్యా. బుట్టొక్కంటికి 100 రూపాయల 5 పైసలు చొప్పున 10,105 రూపాయల 5 పైసలు అయింది. కూలోడు ఛార్జీ 50 రూపాయలు 5 పైసలు.
50 రూపాయల 5 పైసలా? అదేం రేటు?
మరి అదే రేటు. బాటా ఓడైతే 50 రూపాయలకి 49 రూపాయల 95 పైసలు నేస్తాడు. నేనేమో 50 రూపాయల 5 పైసలు నేసా. అదే తేడా.
ఏడిసినట్టుంది పొద్దుటే యాదవనా సార్. అయినా నువ్వెక్కించిన బుట్ట కూలేటి?
ఏంటి బాబు, నేను చేసింది కూలి పని కదా, కూలి చేసినందుకు డబ్బులు ఇవా? ఇయ్యే. సరేగానే బొట్టల తాలూకు 5, కూలి తాలూకు 5, 10 పైసలు చిల్లరేది బాబు.
ఎల్లవా, ఆ మాత్రం డిస్కౌంట్ కూడా ఇవ్వండి.
ఇదేమన్నా కోపటెక్స్ అనుకుంటున్నావా డిస్కౌంట్లు రిబేట్లు ఇవ్వడానికి? ఇయ్యే.
ఎల్లవా, చిల్లర మాకున్నాయలా 10 పైసలు చిల్లర కోసం సత్తావేటి? ఇస్తాలే రేపు.
అమ్మా రేపా? ఒక్కసారి ఆడేముందో చూడు.
మీ అమ్మాయి.
ఏంటి సార్ అర్జెంట్గా రమ్మని కబురు పెట్టారు?
నువ్వు నీ గ్రూప్ తో కలిసి హనీమూన్ వెళ్ళాలి.
సార్ ఊరుకోండి సార్, వీళ్ళతోనా వేరే ఎవరితోనా అరేంజ్ చేయండి సార్.
హనీమూన్ అంటే నీ పర్సనల్ హనీమూన్ కాదు. మా వాడు అలకతో కలిసి హనీమూన్ వెళ్ళాడు.
అర్థమైంది, అక్కడ వాళ్ళ శోభనం జరగకుండా చూడాలి.
నా జరిగేట్టుగా చూడాలి. శోభనం జరిగింది అన్నదానికి సాక్ష్యాలు సంపాదించాలి.
సార్ ఓ మాట చెప్పండి, ఇలాంటి తలకు మాసిన కేసులు మాకు అప్పచెప్పి మా లైఫ్ ఎందుకు సార్ గేమ్స్ ఆడతారు?
ఇదివరకేమో మీరే క్లాప్ చేయమన్నారు, ఇప్పుడు మీరే క్లాప్ కొడతా ఉన్నారు.
అప్పుడు సీన్ వేరు, ఇప్పుడు స్కీమ్ వేరు.
ఏం బాస్ దిమాగ్ ఇట్లా ఖరాబైనా?
వారి స్టార్ బేకర్ల బన్ను, నీకు బాడీ ఎక్కువ బ్రెయిన్ తక్కువరా.
వాడితే ఎందుకులే సార్, భోజనానికి శోభనానికి తేడా తెలీదు. ఏం చేయాలో చెప్పండి.
మీరు అక్కడ వాళ్ళని జాగ్రత్తగా ఫాలో అయ్యి వాళ్ళకి తెలియకుండానే మీరు వాళ్ళిద్దరిని కలపాలి. శోభనం జరిగిందా లేదా వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఓకే.
ఎస్.
మిమ్మల్ని
ఏంట్రా?
ఏంటంటే సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే చచ్చిపోయేవాళ్ళం.
అసలు ఏం జరిగిందిరా?
ఏంటంటారు ఏంటి మేస్త్రి, వాడు కొట్టిన దెబ్బలకు ఒళ్ళంతా ఊనమైపోయి 3 కిలోలు బరువు తగ్గాను.
సార్ 10 కిలోలు తగ్గినా సార్. సార్ 5 కిలోలు తగ్గాను సార్.
అసలు ఇంతకీ మా అబ్బాయి శోభనం అయిందా లేదా?
ఏంటయ్యేది శోభనం? మాకు ఎబార్షన్ అయింది. ఆ అగ్నిసాక్షి దెబ్బలకి మా ఒళ్ళంతా మండిపోయింది బాబు.
ఆ అగ్ని సాక్షిని ఏ ఏక ఏక పీకే బాధ్యత నాది.
మేము బీకాం, ఇక తమరు వచ్చారుగా, ఏం బీగుతారో పీకండి.
Shut up, don't talk unnecessary. ఇక నుంచి నేను ఒక డిఫరెంట్ గెటప్ ఇస్తా, దాని సంగతి తెలుస్తా. నవ్వుతారంట్రా?
డిఫరెంట్ గెటప్ ఇస్తారా? మేము నలుగురు 4 గెటప్లు ఇచ్చాం, 4 పీకులు పీకారు. ఇప్పుడు మీరు గెటప్ ఇవ్వండి. గోవిందా.
అయ్యో మీరంట్రా తుచ్చు.
ఇంతకే అయిందా లేదా?
ఏంటయ్యది?
అదే లేడీ గెటప్ లో ఇన్వెస్టిగేషన్ అయిందా లేదా అని.
ఇన్వెస్టిగేషన్ ఎట్టున్నా ముందు ఫ్రీ మోషన్ అయ్యింది.
ఏదో అయిందిలేండి.
నార్మేంట్రా, ఆవును చూసిన ఆబోతులా ఆ మలయాళ పోటు నా వెనకబడి పోగుతున్నాడు. కొట్లిప్పుకో స్నానం చేద్దాం, కొట్లిప్పుకో స్నానం చేద్దాం, ఆడి పెళ్ళం నా ప్రాణాలు తోడేసి పాత్ర వేసేస్తుందిరా. అమ్మో,
మరి అదే ఇలాంటి చీప్ గెటప్స్ మన పని అవుతుందా లేదా అని.
ఎందుకు జరగదురా, ఇప్పుడే కదా ఎంటర్ అయ్యాం, చూపిస్తా.
Yes, come in.
Room cleaning madam.
ఇందాకెవరు చేసి వెళ్ళారే?
ఆ క్లీనింగ్ వేరు మేడం. నేను tables, radio, flower vase, TV ఇవన్నీ క్లీనింగ్ క్లీనింగ్ క్లీనింగ్.
సరే, ఏదో చేసి వెళ్ళు.
Thank you very much madam. Madam, మీ రూమ్ లో మీరు ఒక్కరే ఉన్నారా?
దేనికి?
ఆ మగవాళ్ళు ఎవరు తోడలేరా అని.
నా మొగుడు పక్క రూమ్లో వేరే అమ్మాయితో ఉన్నాడు.
అద్దెకిచ్చారా?
లేదు, దోపిడీ చేశారు.
అరే రే, పోలీస్ రిపోర్ట్ ఇవ్వపోయారా?
రిపోర్ట్ ఏం కర్మ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని లాకప్లో పెట్టించడానికి కాటేజ్ కట్టిస్తున్నా.
అంత ఘోరం ఎందుకులేమ్మా. బైది బై, మీ మ్యారేజ్ ఎప్పుడైంది?
మొన్న ఈ మధ్య వచ్చిన తుఫాన్లో.
అబ్బా, ముహూర్తం చాలా బలమైంది. అన్నట్టు మీ మ్యారేజ్ ఎవరు చేశారో?
ఇంకెవరు, ఆ ఓల్డ్ ఈడియట్ వాళ్ళ నానే.
నా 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 వాళ్ళ నాన్న అలాంటి వాడు కాదమ్మా.
నీకెలా తెలుసు?
ఊహించా. వాళ్ళ నాన్న నేను 6th క్లాస్లో బెంచ్ మీట్స్, బాగా ఫ్రెండ్స్ కూడా.
ఆహా, అంత క్లోజా?
ఆ డెడ్ క్లోజ్. క్లాస్లో ఉన్నప్పుడు అతని పెన్సిల్ నేను చెక్కిచ్చేదాన్ని. క్లాస్ అయిపోయిన తర్వాత అతని టిఫిన్ బాక్స్ నా చేతుల్లో పెట్టేవాడు.
అయితే ఆయనకు నువ్వే చెప్పు, ఈ అగ్నిసాక్షితో ఆడుకోవద్దని.
నాకు విషయం చెప్పమ్మా, నీ మ్యారేజ్ ఆయనే దగ్గరుండి జరిపించారా, లేకపోతే ఆయనలాగా ఎవరైనా వేషం వేసుకుని జరిపించారా?
ఎవరు చేసినా షాక్ తగిలేది ఆయనకే. నేను కంట కనిపెడుతూనే ఉన్నాను.
ఎవరిని
మా వారి డాడీని. ఇదేంటో తెలుసా?
అని?
కాదు, యాసిడ్. ఆయన ఎక్కడున్నా నేను గుర్తుపట్టిన మరుక్షణం ఆయన్ని ఇంకెవ్వరూ గుర్తుపట్టలేరు.
అమ్మయ్యా,
బాస్, ఏమైంది, కనిపెట్టారా?
ఒరే అబ్బా మీరా? అది అగ్ని సాక్షి కాదురా, యాసిడ్ సాక్షి కూడా. అంత ఛాన్స్ దానికి ఇవ్వలేదులే. అది నేను కనిపెట్టబోయింది, నేను తప్పించుకొచ్చేసా.
గదేంది బాస్, బొక్కలు తీస్తామని పెద్ద ఫోజ్ ఇచ్చి పిక్కల కొద్ది పారొచ్చినావు.
ఓరి డ్రైనేజీ, ఆలోచించాల్సింది పొట్టతో కాదురా, బ్రెయిన్తో.
బ్రెయిన్తో కాదు, తెగింపుతో. నేను ఇప్పుడే వెళ్ళి దాన్ని పొట్టురే కొడతాను.
పొట్టు రేగొట్టడానికి అదేం మొక్కజొన్న పొత్తి కాదు. ఎల్లెళ్ళు, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉంది. యాసిడ్ అంటే జనరేటర్ మాడిపోద్ది.
యాసిడ్ బాటిల్?
రే జేమ్సో, నువ్వేదో ఖడ్గ తిక్కను అనుకోబోక, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉందని చెప్తున్నా.
అయితే మనం యాంటాసిడ్ బాటిల్ తెల్దాం.
ఏం గ్యాస్ ప్రాబ్లమా?
మరి అదే గురువు కూడా గుండు కొట్టించాలి అనుకోవడం అంటే. ఇప్పుడు ఏమైంది? దక్షిణామూర్తి కాస్త ఉత్తర కుమారుడు అయిపోయావు.
పోన్లే మావా, చచ్చిన పావుని ఓడిపోయిన విలన్ని తిట్టి ప్రయోజనం ఉంది. జరగవలసిన పని గురించి ఆలోచించు. ఎంత చెడ్డ నీ కూతురు మొగుడిని కదా.
మరి అదే కూతురు సెంటిమెంట్ మీద పెద్ద పెద్ద విలన్లే పడిపోయారు. ఏముంది, మన ఇద్దరం చేతులు కలపడమే.
నమస్తే సార్.
నమస్తే.
Sorry sir. Sorry sir. Really sorry sir.
వద్దయ్యా, వద్దు, నాకు దండే వద్దు. Follow me.
Sir please sir.
మరి ఇదే రాంగ్ టైంలో పడతామంటే లే లే, అసలు విషయం వదిలిపెట్టి నిన్ను కవర్ చేయలేక చావాలి ఇప్పుడు నేను.
రామా రామా, జాగ్రత్త మావా.
పడుకో పడుకో తొందరగా.
ఉండు ఉండు కొంచెం సర్దుకొని. అమ్మా అమ్మా, ఆ పేషెంట్ కి దివసం జాగ్రత్త.
సరే సార్.
ఇదేంటి ఈ పేషెంట్ ఇక్కడ వదిలేశారు? బాబా టైం అయిపోతుందయ్యా, ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళండి. జాగ్రత్త. క్విక్. నర్స్ మీరన్నీ ప్రిపేర్ చేయండి. రామా!
నర్సమ్మ నర్సమ్మ, పొద్దున్నుంచి వాంతులవుతున్నాయి. ఒక్క నర్సు పట్టించుకోవాలా చూడండి.
గుడ్ న్యూస్, నువ్వు తల్లి కాబోతున్నావు.
సిస్టర్, వీడే నా డ్రెస్ లాక్కుంది.
అమ్మో నాకు ఇంజక్షన్ వద్దు, అమ్మో నాకొద్దు, నాకు ఇంజక్షన్ అంటే భయం, నాకొద్దు, నాకు భయం, అమ్మో నాకొద్దు, నాకు ఇంజక్షన్ అంటే భయం, అమ్మో నాకొద్దు.
Last year best nurse award పొందింది ఈవేనండి.
Ours is noble profession.
అవునండి.
అయినా బిడ్డ మన చేతులుంటే ఇడి దడటం ఏంటి? చూడబ్బాయి, నీకు చెందబోయే ఆస్తి మొత్తం నా పేరుతో రాసినట్టుగా ఇందులో రాసింది. మర్యాదగా సంతకం పెట్టు, లేకపోతే మీ బిడ్డ మా చేతుల్లో ఉంది. మరదే
మరదే మరదే కుక్కతోక వంకనంటాను. జైల్లో ఉన్నప్పుడేమో చేతికి మట్టి అంటకూడదని, కాలికి దుమ్మంటకూడదని కబుర్లు చెప్పి ఈ ఆడ తిరగకుండానే ఇంకొక నేసుకుని.